జనసేన పార్టీకి సంబంధించి ఒక ఆసక్తికరమైన చర్చను మాజీ బ్యూరోక్రాట్ ఐఏఎస్ పివిఎస్ శర్మ గారు తన ట్వీట్ ద్వారా లేవనెత్తారు. తాజాగా ఆయన ట్వీట్ చేయడం, దాని మీద జనసేన అభిమానులు, కార్యకర్తలు తీవ్రంగా స్పందించడం రాత్రి నుంచి జరుగుతూ ఉంది. ఆయన ట్వీట్ ఏంటి? జనసేన పార్టీ త్వరలో బీజేపీలో విలీనమవుతుంది అని. ఇప్పుడు జనసేన అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్ష బాధ్యతలు తీసుకొని దక్షిణ భారతదేశంలో బీజేపీ ఎక్స్పాన్షన్ కోసం ప్రయత్నాలు చేస్తారు. ఇది ఎంతో దూరంలో లేదు, చాలా త్వరగా ఈ పని జరగబోతోంది, చాలా త్వరగా ఇది జరగబోతోంది అని ఆయన అయితే ట్వీట్ చేశారు. మరి ఏ ఇన్ఫర్మేషన్తో, ఏ సోర్స్తో ట్వీట్ చేశారు అనే వివరాలేమీ ఆయన తన ట్వీట్లో పొందుపరచలేదు. బట్ తన ట్వీట్లో మెన్షన్ చేసినటువంటి ఈ ఈ అభిప్రాయాన్ని జనసేన పార్టీ కార్యకర్తలు, ఆ అభిమానులు కంప్లీట్గా తిరస్కరించారు. అండ్ సరే, మరి మితిమీరిన బూతులని ఏం లేవులు, కానీ తనను ఘాటైన పదాలతోనే ఆ శర్మ గారి మీద అయితే వాళ్ళు విరుచుకుపడుతూ ఉన్నారు. ఈ విలీనం అనే మాటనైతే వాళ్ళు అంగీకరించడం లేదు. అంగీకరించడం లేదు అనే కంటే కూడా దాని మీద వాళ్ళైతే చాలా తీవ్రంగానే స్పందిస్తూ ఉన్నారు. ఏ నీకు వచ్చి చెవిలో చెప్పారా, నువ్వు సైలెంట్ ఉండలేకున్నావా, లేకుంటే ఇంకొకటి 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 ముసలోడా చాలానే ఎక్కడే కూడా ఒకవేళ జరిగితే ఏముంది, మంచిదే కదా అని అయితే ఎవరి దగ్గర నుంచి, అంటే ఈ పార్టీ కార్యకర్తల అభిమానుల దగ్గర నుంచి అయితే రాలేదు. బట్ ఆయన ఏ సోర్స్తో ట్వీట్ చేశారు అన్నది కూడా అయితే ఏం చెప్పలేదు. తనకున్నటువంటి అంచనానా, లేకపోతే మాజీ బ్యూరోక్రాటే కాబట్టి ఆయనకి ఏమన్నా కనుక సోర్స్ ఏమైనా ఉందా, నో ఐడియా. బట్ అతి త్వరలో ఈ ప్రక్రియ పూర్తి కాబోతుంది అని అయితే ఆయన ట్వీట్ అయితే చేశారు.